తిరుమల తిరుపతి దేవస్థానంలో, అది కూడా శ్రీవారికి ఎంతో ఇష్టమైన లడ్డూ ప్రసాదంలో నెయ్యి వినియోగం అనేది చాలా కీలకం. గత కొద్ది రోజులుగా ఆ నెయ్యికి సంబంధించి కల్తీ జరిగిందని నానా యాగి జరిగింది. తర్వాత దానికి సంబంధించి కేసులు కోర్టు వరకు వెళ్ళడం, దాని మీద ఒక కమిటీ వేయడం, ఆ కమిటీ విచారణ జరపడం, ఇవన్నీ జరుగుతున్న నేపథ్యంలో కొత్తగా కొన్ని ల్యాబులు కూడా ఏర్పాటు చేశారు. శ్రీవారి ఆలయానికి వచ్చే ప్రతి నెయ్యి ట్యాంకర్ని కూడా ల్యాబ్కు పంపించి పరీక్షలు జరిపిన తర్వాతే దాన్ని వినియోగిస్తున్నారు. అయితే ఇక్కడే అసలు ఇబ్బంది అయితే మొదలైంది. వాస్తవానికి ఈ ల్యాబ్లు ఏర్పాటు చేయడం, నూతన పరికరాలతో పరీక్షకు ఎక్కువ సమయం పడుతుందట. ఈ నేపథ్యంలో ప్రసాదం తయారీకి కావలసిన నెయ్యి సకాలంలో అందడం లేదు. ఈ నేపథ్యంలోనే శ్రీవారి అన్న ప్రసాదాలతో పాటు లడ్డు ప్రసాదాల తయారీ కోసం టీటీడీ ప్రతిరోజు పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేల కేజీల నెయ్యిని అయితే వినియోగిస్తుంది. గతంలో తిరుమలలోని ల్యాబ్లో నెయ్యి నాణ్యతను పూర్తి స్థాయిలో పరీక్షించేందుకు సరైన పరికరాలు లేకపోవడంతో కల్తీ జరిగింది అనేది అప్పట్లో కలకలం రేపిన అంశం. అయితే ఇప్పుడు తాజాగా ల్యాబ్లను ఏర్పాటు చేసిన నేపథ్యంలో నెయ్యి నాణ్యతను వంద శాతం పరీక్షించే పరికరాలు కూడా ఏర్పాటు చేసుకోవాలని టీడీపీ భావించింది. ఈ క్రమంలో దాదాపు డెబ్బై లక్షల విలువైన గ్యాస్ క్రోమోటోగ్రాఫ్ జిఎస్, అలాగే high performance liquid chromatograph H P L C అనే రెండు పరికరాలను నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు విరాళం ఇచ్చింది. వీటిని ఇటీవల తిరుమలలో ల్యాబ్లో ఏర్పాటు చేసి పరీక్షలు చేశారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఇది ప్రాబ్లం ఏంటి అంటే, ఇప్పుడు వచ్చిన నెయ్యి అంతా ముందు ల్యాబ్కి వెళ్ళాలి, ఆ రెండు పరికరాల ద్వారా పరీక్షించాలి, అది నాణ్యతతో కూడింది అని చెప్పి వాళ్ళు సర్టిఫై చేసిన తర్వాత దాన్ని ఉపయోగించాలి. దాదాపు రోజుకి వీళ్ళు చెప్పిన లెక్క ప్రకారం పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేల కేజీలు నెయ్యి తిరుమలలో వాడతారు, ప్రసాదానికి కానీ అన్నప్రసాదానికి కానీ దేనికైనా సరే. ఇప్పుడు ఆ నెయ్యి ఆలస్యం అయిపోతే లడ్డూ తయారీ లేట్ అవుతుంది. లడ్డూ తయారీ లేట్ అయితే భక్తులకి సరైన సమయంలో లడ్డూలు అందించలేరు. దాంతో వినియోగం కూడా తగ్గే అవకాశం ఉంటుంది. ఇది ఒక రకమైన ఇబ్బంది, సకాలంలో నెయ్యి అందట్లేదు అనేది. దీనికి ఆల్టర్నేటివ్ ఆలోచించాలి. అవసరమైతే ఇంకొక ల్యాబ్ని ఏర్పాటు చేయాలి. అటువంటిది ఇప్పుడు ఎంత వాళ్ళు పెట్టింది డెబ్బై లక్షలు అని చెప్తున్నారు కదా, డెబ్బై లక్షలతో పెట్టామని చెప్తున్నారు. అలాంటి ఇంకో రెండు మూడు ల్యాబ్లు పెట్టాలి అవసరమైతే. అప్పుడు పరీక్షలు వేగంగా జరుగుతాయి, లేట్ అవ్వకుండా. అలాగే నెయ్యిని కూడా ఎక్కువగా సేకరించాలి, త్వరగా వాళ్ళకి ఇవ్వాలి, ఇంకో రెండు మూడు ల్యాబ్లను పెట్టి. ఇది ఇదేదో ప్రత్యామ్నాయం ఆలోచించాలి. లేకుండా ఇదే కదా అని చెప్పి మళ్ళీ రేపు పొద్దున్న ఇది ఆపేస్తే మళ్ళీ కల్తీ నెయ్యి వస్తే ఎవరి రెస్పాన్సిబిలిటీ, మళ్ళీ మళ్ళీ దాని మీద పెద్ద రచ్చ, పెద్ద హడావుడి జరుగుతుంది. ఏదేమైనా టీటీడీ అధికారులు కానీ ప్రభుత్వం కానీ కూటమి ప్రభుత్వం కానీ ఇమీడియట్గా దీన్ని స్పందించాల్సిన అవసరం అయితే ఉంది.